హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను బాగుండాలి. ఫ్రెండ్స్, నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ పాలకూర అలికిన, ఇంతకుముందు చెప్పినా కదా మన ఒక వీడియోలో, నేను పాలకూర అలికిన, రెండు మళ్ళీ అలికిన, అక్కడ ఒక ఏంటిది మిరప గింజలు అలికిన. అయితే ఈ మడి ఉన్నది కదా, ఈ మడి అలుకోవడంతో ఏం జరిగిందంటే మోటార్ కాలిపోయింది. ఫస్ట్ మోటార్ కాలిపోయినాక ఒక ఐదు రోజుల దాకా అది మోటార్ అల్లియడం, మోటార్ గుంజి అల్లియడం, మళ్ళీ అలా దించేసరికి ఐదు రోజులు పట్టింది. ఇది అలికింది కానీ మొలవలేదు. ఇది అప్పటికి రెండే రోజులు అవుతుంది నేను అలికి. ఒకసారి నీళ్లు పోసిన, నీళ్ళు కూడా కట్టలే, పైపు లేక. మళ్ళీ తర్వాత ఏమైంది, అల్లిచ్చినాం అయిపోయింది. అల్లిచ్చిన తర్వాత మోటార్ అల్లిచ్చిన తర్వాత రెండు రోజులు నడిచింది. ఆ పొలానికి, అక్కడ ఉన్నది పొలం, ఆ పొలానికి పెట్టినాం. ఆ పొలం పూర్తిగా వారని కూడా వారలే, అంత ఆరిపోయింది. ఆ పొలం ఆరిపో ఆరిపోయి ఆ రెండు రోజులు పట్టగానే పట్టలే, ట్రాన్స్ఫారం కాలిపోయింది. ఇంకో విషయం, ట్రాన్స్ఫారం కాలిపోయి అది కూడా ఒక ఐదు రోజులు అయింది. అది ఐదు రోజులు అయ్యేసరికి ఇది ఒక మొలక మొలవకుండా ఎక్కడో ఒకటి, ఇగో ఎక్కడో ఒకటి అక్కడోటి అక్కడోటి మొలిచింది. అది అయితే దీంట్లో ఏమైనా గడ్డి ఉన్నదా, గడ్డి మళ్ళీ ఏమైనా నలుకుదామా అనే ఉద్దేశంతో గడ్డి తీస్తానా. ఇట్లుంటాయి రైతుకు బాధలు. చేసినా కష్టమే, చేయకపోయినా కష్టమే, ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు. ఫ్రెండ్స్, ఇంకో విషయం కూడా మీకు చెప్పాలి, అది కూడా వినండి. అందరూ చూసే ఉంటారు, ఈ మధ్యలో ఒక నిన్న మొన్నటి నుండి ఒక న్యూస్ పేపర్లో పడింది. అయితే మనం పండించిన పంటే మనల్ని తినేస్తుంది, అంటే అది డైరెక్ట్గా తినేస్తుంది. అది ఎట్లా అంటే మొక్కజొన్న చేను, అది మేల్ ఫీమేలు, అది ఏ కంపెనీ ఏది అనేది మనకు సంబంధం లేదు. కాకపోతే అది ఎలా జరిగింది అనేది చాలా వరకు క్వశ్చన్ మార్క్ ఉన్నది. కాకపోతే మేల్ ఫీమేల్ అనేది మనం న్యాచురల్గా పండించేదే, అందరూ వేసుకునేదే. అయితే ఏమవుతుందంటే అది దాన్ని కాల్చుకొని తినడం వల్ల కూడా మనిషి చనిపోయిండని అంటే ఇంకా మన రైతులు ఇంకా ఏం చేయాలి, ఎలాంటి పంటలు పండియాలి, ఏదేసినా కానీ మనల్నే తినేస్తుంది. దాని గురించి చాలా బాధగా ఉన్నది.
మనం కూడా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిందంటే ఫస్ట్ మనకు ఎవరైతే ఇస్తారో వాళ్ళను అడగాలి మనం, ఇది ఎలా ఉంటుంది, మరి తింటే ఏమన్నా అవుతుందా కాదా అనేది కూడా ఫస్టే మనం ఆ సంస్థను కానీ లేదంటే ఆ తయారు చేసిన కంపెనీ కానీ మనం ముందుగానే కనుక్కోవాలి. ఇలాంటివి కూడా చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే మనం వేసిన పంట మనం లైవ్లా అది అలా జరిగిందంటే చాలా కష్టం. ఎందుకంటే ఇలాంటివి జరగొద్దు. ఎందుకంటే దేశానికి అన్నం పెట్టే రైతే విషం పెట్టినట్టు అయిపోతుంది. మనం పండించిన పంట అంత స్పాట్గా రియాక్షన్ అని అంటే చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి ఏదైనా ఉంటే ముందుగానే మనం ఎవరైతే మనకు సీడ్ ఇస్తారో వాళ్ళని మాత్రం కనుక్కోవాలి. కనుక్కొని మాత్రం ఇలాంటి కొంచెం ఆచితూచి చేసుకోవాలని నా ఉద్దేశం. అంతే ఫ్రెండ్స్, ఇది వీలైనంత మందికి ఇది షేర్ చేయండి. ఎందుకంటే మనం పెట్టే పంట అసలు రైతులు ఎందుకు ఇట్లా అయిపోతున్నారు అనేది కూడా కొంచెం మనం ఆలోచన చేయాలి. మనం పండించిన పంట ఇంత ఘోరంగా అయిపోతుంది. అలాగే రైతు తినడం వల్ల అది అన తను తినడం వల్ల తననే మింగేసింది, ప్రాణాన్నే కోల్పోయిండు ఆయన కంకులు తినడం వల్ల. కొంచెం అలాంటి చూసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.